Hi viewers, welcome to my channel. ఇవాళ మరో ఇంట్రెస్టింగ్ అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో అదేంటంటే iClever multi device connection wireless keyboard and mouse అండి. సో ఇది కంప్లీట్గా వైర్లెస్తో పనిచేస్తుంది, వైర్లెస్ అండ్ ఇది రీఛార్జబుల్ ప్రోడక్ట్. దీని ప్రత్యేకత. సో మామూలుగా వైర్లెస్ ప్రోడక్ట్లు ఏంటంటే బ్యాటరీతో వస్తాయి. సో ఆ బ్యాటరీ ఎప్పుడైపోతుందో మనకు తెలియదు. సో దాంతో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తాము. ఇదేంటంటే జస్ట్ మన మొబైల్కి రీఛార్జ్ మన మొబైల్కి ఛార్జింగ్ పెట్టినట్టు పెట్టుకుంటే సరిపోతుంది. సో దీంట్లో ఫీచర్స్ వచ్చేసి reliable wireless connection, advanced wireless give you 10M long range wireless fast data. So plug and play. So just ఏమి సాఫ్ట్వేర్స్ ఏమి అవసరం లేదు దీనికి. డైరెక్ట్గా ఇచ్చిన యూఎస్బి పోర్ట్లో పెట్టి సో స్టార్ట్ అయితే చేసుకోవచ్చు వర్క్ చేయడం. Multi OS compatibility, so ఏ ఓఎస్కైనా అది వర్క్ చేస్తుంది. ఇక్కడ రాసున్న చూడండి, మ్యాక్ ఐఓఎస్ అండ్ ఆండ్రాయిడ్కి. So switch key cap, so at a time మనము మల్టీ డివైస్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఒకసారి ఓపెన్ చేసి ఈ బాక్స్లో ఏముందో ఒకసారి చెక్ చేస్తాము. సో యూఎస్బి రిసీవర్ కూడా ఇచ్చారు దీంట్లో. సో ఒకసారి చెక్ చేద్దాము. ఇది వచ్చేసి iClever అనే కంపెనీది multi device connection wireless keyboard and wireless mouse. So model name వచ్చేసి ICDK03 combo అని ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూసి అన్బాక్సింగ్తో పాటు టెక్నికల్ డీటెయిల్స్ కూడా డీటెయిల్స్గా తెలుసుకుందాము. సో ప్రస్తుతానికైతే నేను ఓపెన్ చేస్తున్నాను, చెక్ చేద్దాము. సో సాధారణంగా ఏంటంటే నా ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు, నేను నార్మల్ వైర్డ్ కీబోర్డ్ పెట్టాను, ప్లస్ వైర్లెస్ కీబోర్డ్ కూడా పెట్టాను unboxing videos and technical specifications తోటి. సో అయితే నేను పర్సనల్గా వాడుకున్నాను, నా పర్సనల్ వాడకం కోసం కొన్నాను. సో ఏంటంటే వైర్డ్ కీబోర్డ్కి వైర్లెస్ కీబోర్డ్కి డిఫరెన్స్ అనేది ఓకే, బట్ వైర్లెస్ కీబోర్డ్లో ప్రాబ్లం ఏమవుతుందంటే నాకు బ్యాటరీ ఎప్పుడైపోతుందో తెలియట్లేదు. చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. నా వర్క్ చేసుకునేటప్పుడు బ్యాటరీ అయిపోవడంతో ప్రాబ్లం అవుతుంది. సో సమయానికి బ్యాటరీస్ అనేవి లేకపోతే ప్రాబ్లం అవుతుంది ఇంట్లో. సో దానికోసంగా ఆలోచించి ఒకసారి నేను రీసెర్చ్ అనేది చేసి నెట్లో సో ఈ రీఛార్జబుల్ వైర్లెస్ కీబోర్డ్ అనేది కొన్నాను. సో దీని ప్రత్యేకత అయితే అదే. సో మామూలుగా మనం మొబైల్ని ఛార్జింగ్ పెట్టుకొని వాడుకున్నట్టు దీన్ని అయితే వాడుకోవచ్చు. ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో కాంపాక్ట్ లుక్ అయితే ఉంది. కీబోర్డ్కి ప్రాబ్లం ఏం కాకుండా సిలికాన్ గ్రిప్ అనేది ఇచ్చారు, వైట్ కలర్ గ్రిప్. ఇది ఒక సిలికాన్ మెటీరియల్. సో దీన్ని ఇలా కీబోర్డ్ మీద వేసేసి టైప్ చేసుకోవచ్చు. ఇది రీయూజబుల్, రీవాషబుల్. ఒకవేళ డస్ట్ ఏదైనా ఉంటే దీన్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కీబోర్డ్ కీస్ అనేవి ప్రాబ్లం కాకుండా అయితే ఉంటాయి. చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో ఉంది. సో ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, సో కీబోర్డ్ గురించే చూద్దాము. చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉందండి. సో మంచి బ్రాండెడ్లో ఉంది. సో ఇక్కడ మనకి అన్నిటికీ ఇండికేటర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో అట్ ఏ టైం నేను ఇందాక చెప్పాను స్టార్టింగ్ ఆఫ్ the వీడియోలో, అట్ ఏ టైం రెండు డివైజ్లను మనం కనెక్ట్ చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఉన్న స్విచెస్ ద్వారా డివైస్ 1, డివైస్ 2 దేన్ని మనం వర్క్ చేసుకోవాలనుకున్నామో దానికి స్విచ్ అవ్వచ్చు. సో ఇది ఆన్ ఆఫ్ స్విచ్ ఇచ్చారు. సో సాధారణంగా వైర్లెస్ కీబోర్డ్స్లో ఆన్ ఆఫ్ స్విచ్ అనేది ఉండదు. సో గుడ్, ఇలా ఉంది. సో స్టాండ్ బై మోడ్లో పెట్టుకోవాలని కూడా పెట్టుకోవచ్చు మనం. సో ఇది బాగుంది. So back side of the keyboard చూద్దాము. సో బ్యాక్ సైడ్ వచ్చేసి కంపెనీ బ్రాండింగ్ ఇచ్చాడు iClever అని. Wireless keyboard 200 milliamp battery అనేది ఉంటుంది. 5 volts input ఇది. తర్వాత వచ్చి ICDK03 model number ఇచ్చారు. సో ఇంతే ఉంది. బట్ కీబోర్డ్ అయితే చాలా ప్రీమియం లుక్ ఉంది, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉంది. సో దీన్ని ఒకసారి ఇందాక చెప్పాను కదా మీకు, దేనికి వాడతారు అంటే ఇలా ఈ సిలికాన్ కీబోర్డ్ మీద పెట్టేసుకొని ఇంకా we can start typing. So దీనివల్ల ఏమవుతుందంటే కీబోర్డు మాటి మాటికి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కీబోర్డు మీద కొన్ని రోజులు వాడిన తర్వాత ఈ లెటర్స్కి పెయింట్ అనేది పోతుంది. అప్పుడు ఏ ఏదో బి ఏదో అలా తెలుసుకోవడం కష్టమవుతుంది, 1 2 3 అలా సింబల్స్. సో అవన్నీ కూడా ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. సో ఇదైతే మటుకు నాకు చాలా నచ్చినట్టే ఒక ఇదండి. So nice. So కీబోర్డ్ని పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఇంకేమున్నాయి బాక్స్లో చూద్దాము. ఓకే, ఒక రీఛార్జబుల్ వైర్ అయితే ఇచ్చారు. So USB to C cable wire recharge చేసుకోవడం, సారీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఓకే, యూజర్ మాన్యువల్ అనేది ఇచ్చారు. Wireless keyboard and mouse combo user manual. So okay, దీంట్లో ఎలా ఉంటుంది ఏంటి, ఎక్కడ ఛార్జింగ్ పెట్టుకోవాలి అనేది కూడా ఇచ్చారు. సో ఛార్జింగ్ పోర్ట్ అనేది కీబోర్డ్కి ఎక్కడ ఉంటుంది. సో ఇందాక మర్చిపోయాను, చూద్దాము.
ఓకే, ఇది charging indicator, caps lock indicator ఉంది, 2.4 gigahertz wireless channel indicator, Bluetooth 1, Bluetooth 2 channel indicator, power switch ఇచ్చారు, ఛార్జింగ్ పోర్ట్ ఇక్కడ ఉంది. సో మౌస్ కూడా అంతే, scroll button, left button, right button, DPI button, forward button, backward button ఇచ్చారు. సో ఇది కూడా అంతే. చూద్దాం మౌస్ ఎలా ఉందో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చూపిస్తాను ఇప్పుడు మౌస్ అనేది. సో ఇది యూజర్ మాన్యువల్, మొత్తం టెక్నికల్ స్పెసిఫికేషన్స్ తోటి ఇచ్చారు దీంట్లో. సో ఇది multi OS compatibility. So already చెప్పాను. సో ఏ ఓఎస్కైనా మనకి సెట్ అవుతుంది. ఒకవేళ మీరు క్రోమ్ బుక్ వాడుతున్నా లేదా విండోస్ వాడుతున్నా లేదా మ్యాక్ ఓఎస్ వాడుతున్నా కూడా మీకు ప్రాబ్లం అయితే ఉండదు, ఇది ఈజీగా కనెక్ట్ అవుతుంది. సో నెక్స్ట్ WR అండి. సో ప్రీమియం లుక్తో అయితే ఉంది మౌస్ కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ back side of the mouse చూడొచ్చు మనం. ఏమి ఇచ్చారు, మోడల్ నెంబర్ ఇచ్చారు MD165 3.7 volts 8 milli amp battery అయితే ఇచ్చారు దీంట్లో. సో ఇది ఆన్ ఆఫ్ స్విచ్ మౌస్కి. సో ఇక్కడ బ్లూటూత్ 1, బ్లూటూత్ 2 ఈ స్విచ్ని ఇది చేసేదాన్ని బట్టి ఇక్కడ ఛానల్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇది కూడా అట్ ఏ టైంలో రెండు డివైజులకి అయితే కనెక్ట్ అవుతుంది. చాలా అంటే చాలా నైస్గా ఉందండి. సో చూస్తారు కదా, ఇది సైలెంట్గా వర్క్ అవుతుంది. సో క్లిక్ ఇక్కడ, సో పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా వర్క్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. So right button, right scrolling, left scrolling ఇది కూడా ఇచ్చారు దీంట్లో. సో వర్క్ చేసుకునేటప్పుడు వీడియో ఎడిటింగ్ కానీ లేదా ఆఫీస్ వర్క్ చేసుకునేటప్పుడు మన వర్క్ చాలా ఈజీ అవుతుంది చేయడానికి. సో యాజ్ యూజువల్ ఇక్కడ ఒక USB receiver అయితే ఇచ్చారు. దీన్ని కనెక్ట్ చేసుకొని మనం వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉంది. సో ఇది అమెజాన్లో అయితే ఉందండి. సో నార్మల్ బ్యాటరీతో నడిచే కీబోర్డు మౌస్ కన్నా రీఛార్జబుల్ కొంచెం కాస్ట్ ఎక్కువ, బట్ ఇది వర్తబుల్ అండి మనకి, చాలా అంటే చాలా వర్తబుల్. ప్రీమియం లుక్తో ఉంది. ఏ మామూలు బ్రాండెడ్ ఐటమ్స్కి ఏ మాత్రం ఇది తీసుకోదు. అద్భుతమైన ప్రోడక్ట్. కావాలి అనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి మీరు అమెజాన్ లాంటి వాటిల్లోకి వెళ్ళి. సో ఇలాగైతే ఉంది. సో ఇది కీబోర్డ్ అండ్ దాంతోపాటు మౌస్, ఈ రెండు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. విత్ సిలికాన్ గ్రిప్ తోటి ఇచ్చారు, చాలా బాగుందండి.
దీని టెక్నికల్ స్పెసిఫికేషన్స్ కూడా ఆల్రెడీ చెప్పాను. ఇది 10 మీటర్స్ రేంజ్ వరకు Connectivity ఉంటుంది. అంటే మీరు సిస్టమ్ దగ్గర నుంచి 10 మీటర్స్ రేంజ్ వరకు కూర్చొని కూడా రిలాక్స్గా దీన్ని ఆపరేట్ అయితే చేసుకోవచ్చు. ఇది ఎర్గనామిక్ డిజైన్తో వచ్చింది. సో అందువల్ల ఏంటంటే మనకి టైప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆఫీస్ వర్క్ కానీ వీడియో ఎడిటింగ్ కానీ చాలా అయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది బ్యాటరీ లైఫ్ చాలా ఎక్కువసేపు ఉంటుంది. ఆఫ్ కోర్స్ ఏదైనా కూడా మనం వాడేదాన్ని బట్టే ఉంటుంది అనుకోండి, బట్ బ్యాటరీ లైఫ్ కూడా చాలా ఎక్కువసేపు వస్తుంది. సో దీని ఛార్జింగ్ పోర్ట్ ఎక్కడ ఉంటుంది అన్నది ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ ఉంది దీని type C charging port. So ఇక్కడ మనం ఛార్జింగ్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది కీబోర్డ్కి. ఇది లైనక్స్ కానీ ఆండ్రాయిడ్ ఓఎస్ కానీ మ్యాక్ ఓఎస్ ఏదైనా దేనికైనా కూడా, ఏ సిస్టమ్కైనా కూడా, ఏ ఓఎస్ ఉన్న దానికైనా కూడా సెట్ అవుతుంది. అంతేకాకుండా మనం ఏదైనా ట్యాబ్లెట్స్ వాడుతున్నా కూడా, ఐప్యాడ్ అలాంటివి వాడుతున్నా కూడా వాటికి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. సో మౌస్కి అయితే ఇక్కడ ఉంటుంది ఛార్జింగ్. సో ఇది కూడా సి పోర్ట్ ఇచ్చారు ఫాస్ట్ ఛార్జింగ్ కోసంగా. సో ఇది ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మీకు తొందరగా అయితే ఛార్జ్ అయిపోతుందండి. ఓకే, సో ఇప్పుడు లేఅవుట్ చూద్దాము. లేఅవుట్ is nothing but ఎలా కీబోర్డ్ డిజైన్ అనేది ఇచ్చారు. ఫుల్ సైజ్ క్వర్టీ కీబోర్డ్, క్వర్టీ కీప్యాడ్ ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు, ఫుల్ సైజుగా ఇచ్చారు కాబట్టి ఈజీ అవుతుంది. మొత్తం దీంట్లో 104 కీస్ ఉన్నాయి. 5 మిలియన్ కీ ప్రెసెస్, అంటే 5 మిలియన్ కీ ప్రెసెస్ చేసినా కూడా ఇది ఏం ప్రాబ్లం కాకుండా 5 మిలియన్ టైమ్స్ అయినా కూడా ప్రాబ్లం రాకుండా అయితే ఉంటుంది. సో అలా డిజైన్ చేశారు దీన్ని. 10 మీటర్స్ డిస్టెన్స్ అంటే 30 ఫీట్ వరకు మనం చేసుకోవచ్చు. AAA size batteries already దీనిలోనే ఉంటాయన్నమాట. ఇది దీని మొత్తం డైమెన్షన్ వచ్చేసి 44.5 into 13.3 into 2.1 centimeter. ఇది వెయిట్ వచ్చేసి 450 గ్రామ్స్ వెయిట్ ఉంది. సో మౌస్ స్పెసిఫికేషన్స్కి వచ్చేసి ఇది 2.4 GHz వైర్లెస్కి సపోర్ట్ చేస్తుంది. ఆప్టికల్ సెన్సార్ ఉంది. Adjustable DPI 600, 1200, 1600. So DPI adjustment అనేది చేసుకుంటే దాన్ని బట్టి మనకి మౌస్ యొక్క స్పీడ్ అనేది పెరుగుతుంది, లాటెన్సీ అనేది తక్కువ ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి 120 గ్రామ్స్ ఉంది. సో USB nano receiver అని అలా అయితే మీకు చూపించాను. సో ఇది పర్ఫెక్ట్గా అయితే మనకి అన్నిటికీ అఫోర్డబుల్ ప్రైస్లో అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సో ఇదేనండి వైర్లెస్ కీబోర్డ్ మౌస్. ఇది వచ్చేసి విత్ ఇన్బిల్ట్ బ్యాటరీ సపోర్ట్ తోటి వస్తుంది, టైప్ సి ఫాస్ట్ ఛార్జింగ్ తోటి. సో ఇదేంటంటే మనం మాటి మాటికి బ్యాటరీస్ అనేవి మార్చుకోకుండా, మాటి మాటికి బ్యాటరీస్ అనేవి మార్చుకోకుండా ఛార్జింగ్ పెట్టుకొని ఒకసారి వాడుకోవడం అయితే మొదలు పెట్టుకోవచ్చు. సో ఇది అన్ని రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి ఒకసారి చెక్ చేయండి. కావాలి అనుకుంటే కొనుక్కోండి. బట్ నా ఒపీనియన్లో అయితే normal battery wireless keyboard and mouse అంటే దాంట్లో AAA size battery కానీ AA size battery కానీ వేసుకుని వాడుకుంటూ ఉంటాం మనము. అలాంటి వాటికంటే ఇది అయితే బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే ఛార్జింగ్ ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఛార్జింగే కాబట్టి ఒకవేళ మనం వాడినా వాడకపోయినా ఒక 10 నిమిషాల రోజుకి ఛార్జింగ్ పెట్టుకున్నా కూడా ఆటోమేటిక్గా ఇదైతే వర్క్ అయితే చేయడం మొదలు పెడుతుంది. దీనివల్ల ఏంటంటే ఏ ప్రాబ్లము రాకుండా మన వర్క్ అనేది స్మూత్గా జరుగుతుంది. సో ICDK03 model number, దీని మోడల్ నెంబర్ అయితే iClever కంపెనీది. సో నా వరకు అయితే నేను దీన్ని స్పెసిఫై చేస్తాను, ఎవరన్నా వాడుకోవాలనుకుంటే డెఫినెట్గా దీన్ని తీసుకోవచ్చు. మంచి ప్రీమియం క్వాలిటీ తోటి ఈ ప్రైస్లో రావడం అనేది నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను అనుకున్నాను ఫస్ట్ ఆర్డర్ పెట్టినప్పుడు ఇది ఎలా వస్తుందో ఏంటో ఎలా ఉంటుందో ఏదో తెలియని కంపెనీ అనుకున్నాను. బట్ చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి బాగుంది ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for your watching.